ఎట్టకేలకు వైసీపీ కీలక నేత సజ్జల రామకృష్ణారెడ్డి అలాగే ఆయన కుమారుడు సజ్జల భార్గవరెడ్డి ఇద్దరికి కూడా ముందస్తు <coughs> బెయిల్ అయితే మంజూరైంది. ప్రధానంగా సోషల్ మీడియా కేసులకు సంబంధించి అలాగే సోషల్ మీడియాలో పోస్టులు దూషణలకు సంబంధించి వీళ్ళ మీద కేసులు నమోదయ్యాయి. అన్నమయ్య జిల్లా ఓబులావారిపల్లి కేసు నమోదు చేశారు వైసీపీ నేత రాష్ట్ర ప్రభుత్వ మాజీ సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డి, ఆయన కుమారుడు సజ్జల భార్గవరెడ్డి హైకోర్టుకు ముందస్తు బెయిల్ కోసం మంజూరు చేశారు. దర్యాప్తుకు సహకరించాలని స్పష్టం చేసింది కోర్టు. హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ కె శ్రీనివాసరెడ్డి ఈ మేరకు తీర్పిచ్చారు. అలాగే సజ్జల రామకృష్ణారెడ్డి వ్యవహారంలో పోసాని వాంగ్మూలంతో సజ్జల రామకృష్ణారెడ్డి ఇచ్చిన స్క్రిప్ట్ ఆధారంగానే ముఖ్యమంత్రి Chandrababu అలాగే ఉప ముఖ్యమంత్రి Pawan కళ్యాణ్ మీద వ్యాఖ్యలు చేశాను అంటూ పోసాని చెప్పిన నేపథ్యంలో దాని మీద కూడా ముందస్తు బెయిల్కి అప్లై చేశారు, దరఖాస్తు చేసుకున్నారు, పిటిషన్ దాఖలు చేశారు సజ్జల రామకృష్ణారెడ్డి. ఈ నేపథ్యంలో ఆయన కోర్టును ఆశ్రయించారు. దీని మీద విచారణ చేపట్టిన నేపథ్యంలో సీనియర్ న్యాయవాది వైసీపీ తరపున పిటిషనర్ల తరపున పనువోలు సుధాకర్ రెడ్డి వాదనలు వినిపించారు. ఈ నేపథ్యంలో ఇద్దరికి కూడా కోర్టు ముందస్తు బెయిల్ అయితే మంజూరు చేసింది.